హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మామిడికాయ తురుముని మనం సంవత్సరం మొత్తం ఎలా నిలబెట్టుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలంటే మనకి ఇలా మామిడికాయలు ఉంటాయి కదా కచ్చవి, పుల్లటి ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడైతేనే మనకి పప్పులోకైనా పులిహోరకైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఇలాంటి మామిడికాయలు నేను ఒక కేజీ తీసుకున్నాను. ఇలా తీసేసుకొని మొత్తం ఇలా మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తడి ఏమి లేకుండా ఉన్నప్పుడు తూడ్చేసుకున్న తర్వాత అప్పుడు ఇలా పొట్టు తీసేసుకోవాలి. తర్వాత పొట్టు నీట్గా తీసేసుకున్న తర్వాత అప్పుడు మనం తురిమేసుకోవాలి. మనకి ఈ మామిడికాయ తురుము అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పప్పులో చేసుకునేటప్పుడైనా, లేదంటే పులిహోరకైనా, లేదంటే ఇంకా రెసిపీస్ పచ్చడి పెట్టుకోవాలన్నా, అప్పటికప్పుడు మామిడికాయ పచ్చడి ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నా ఇది బాగా ఉపయోగపడుతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఒకటి ఇది ఒకటి తురిమి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా పెద్ద హోల్స్ ఉండే దాని దగ్గర తుల్ తురిమేసుకోవాలి. చూసారా, ఇలా చక్కగా తురిమేసుకున్నాను. నాకు సుమారుగా ఇంత తురుము వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు మనం ఇందులో ప్రిజర్వేటివ్స్ కోసం ఉప్పు కలుపుతున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ ఉప్పు కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం తీసుకున్న ముక్కల్ని బట్టి మనం సాల్ట్ అనేది వేసుకోవచ్చు. కొన్ని ముక్కలు కూడా మరింత ఉప్పు వేసుకోవద్దు. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను ఉప్పు వేసాను. చూసారా, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఇది కలిపేటప్పుడు చేతికి నెయిల్ పాలిష్, గోర్లకి అలాంటివి ఏమి లేకుండా చూసుకోవాలండి. ఉంగరాలు గిట్లా అలాంటివి ఏమి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే అందులో ఏమైనా కెమికల్స్ ఉంటాయి కదా, అవి అందులో మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి పాడే అవకాశం ఉంటుంది. అలాంటివి ఏమీ లేకుండా ఉండడం చూసుకుంటే బాగుంటుంది. అందులో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా ఇది పాడయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏమీ లేకుండా చేతులు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసు తడి లేకుండా ఉన్నప్పుడు మనం ఇలా చేసుకోవడం మంచిది. మనకి ఏమి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఇలా చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా ఉండే ఒక డబ్బాలోకి అది పెట్టేసుకోవాలి. అది కూడా తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. మనకి ఇది స్టోర్ ఉండాలంటే తడి తగిన డబ్బాలో అయితేనే బాగుంటుంది. ఇది ఇలా పెట్టేసుకొని మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఇది ఉంటుందండి.
సిక్స్ మంత్స్ అయినా పాడవకుండా ఉంటుంది. మనకి డీప్ ఫ్రిజర్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా ఉంటుంది. మనము ఊరికే ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటాం కాబట్టి పాడే అవకాశం ఉంటుంది. డీప్ ఫ్రిజర్లో అయితే ఎక్కువ తీయం కాబట్టి అందులో సంవత్సరం పాటు మనకి నచ్చినట్టుగా ఏవైనా చేసుకోవచ్చు. పులిహోర అయినా, మామిడికాయ పులి మామిడికాయ పులిహోర అయినా, లేకపోతే మామిడికాయ పప్పు అయినా, తురిమి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి అయినా అప్పటికప్పుడు ఎలాంటి రెసిపీస్ అయినా చేసుకోవచ్చు. చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఉప్పు వేసుకోకూడదు. ఎందుకంటే ఇందులో వేసాం కాబట్టి మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం చూసుకొని చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank thanks for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా.